హలో అండి, నేను మీ KK. Post poll survey almost finish అయింది, చాలా దగ్గరికి వచ్చాం. నెంబర్స్ మాకు ఆల్మోస్ట్ దగ్గరగా వచ్చాయి. ఇప్పుడు ఇంకొక వన్ డేలో మాకు అవగాహన వస్తుంది ఎలా ఉంది అనేది. మీకు ఏప్రిల్ 1 మీకు తెలియజేయడం జరుగుతుంది. So we are confident what we went through. మేము ఇప్పుడు దాకా వెళ్ళిన ప్రయాణం 100% కాన్ఫిడెంట్గా ఉన్నాం. బట్ మామూలుగా ఇంటర్వ్యూస్ చూస్తున్నా బయట ఏం మాట్లాడుకుంటున్నారని వింటుంటే ఒక మాట ఎక్కువగా వినపడుతుంటుంది. అర్బన్లో ఎక్కువ కూటమికి అడ్వాంటేజ్ ఉంటుంది, రూరల్లో ఎక్కువ వైఎస్ఆర్సీపీకి అడ్వాంటేజ్ ఉంటుంది అనే మాట మీడియా ఛానల్లో ప్రముఖులు మాట్లాడుతున్నప్పుడు లేదా జనాలు ఎక్కువ డిస్కస్ చేస్తున్నప్పుడు కొంత అక్కడక్కడ వినపడుతుంది. దాని గురించి ఒక చిన్న క్లారిఫికేషన్ ఇద్దామని మీ ముందుకు వస్తున్నాను సార్. ఓవరాల్గా అండి, ఇప్పుడు మీరు స్టేట్ మొత్తం అంటే ఆ మూల నుంచి తీసుకుంటే పాలకొండ, పార్వతీపురం, లేదా ఇటు సైడ్ కావలి, లేదా హిందూపురం, లేదా రాప్తాడు, అంటే ఈ నియోజకవర్గాలు వాళ్ళకి బయట నుంచి ఇవి చాలా చిన్న చిన్న ఊర్లు అయి ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని చెప్తున్నాను. ఇలా ప్రతి జిల్లాలో చాలా ఊరు, చాలా నియోజకవర్గాలు, ఆల్మోస్ట్ 175లో 150 పైనగా మీకు చాలా చిన్న ఊరు అయి ఉండొచ్చేమో అనిపిస్తుండొచ్చు. బట్ అక్కడ ప్రజలకు, చుట్టుపక్కల వాళ్ళకు, చుట్టుపక్కల మండలాలు ఉన్న వాళ్ళకి ఆ నియోజకవర్గ హెడ్ క్వార్టర్సే టౌన్. అంటే అదే వాళ్ళ పర్స్పెక్టివ్లో అర్బన్. ఏమన్నా కొనుక్కోవాలన్నా మేము రాప్తాడు వెళ్తున్నాం, మేము కావలి వెళ్తున్నాం, మేము పాలకొండ వెళ్తున్నాం, మేము అరకు వెళ్తున్నాం అంటే చుట్టుపక్కల వాళ్ళకి అది అర్బన్. కానీ మనకు హైదరాబాద్ లాగో లేకపోతే ఇంకో అనుకోనో ఇట్లాంటి మెట్రోపాలిటన్ ఓట్ బ్యాంకింగ్ వేరేగా ఉంటుంది, విలేజ్ లెవెల్ అంటే వేరే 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 విధంగా ఉంటుందని కాదు, వాళ్ళకి అదే అర్బన్ అవుతుంది. ఇంకొకటి చాలా డ్రాస్టిక్ డిఫరెన్స్ గడిచిన 10 years నుంచి వచ్చిన మేజర్ డిఫరెన్స్ ఇంతకుముందు పాలిటిక్స్లో ఉండుండకపోవచ్చు. ఇది మా అబ్జర్వేషను. ఎక్కడో పాలస్తీనాలో ఏదో యుద్ధం జరుగుతుంటే, ఎక్కడో ఉక్రెయిన్లో ఏదో యుద్ధం జరుగుతుంటే దానికి సంబంధించినటువంటి కమ్యూనిటీస్ ఇక్కడి నుంచి రియాక్ట్ అవుతున్నాయి. మా కమ్యూనిటీస్కి, మేము సపోర్ట్ చేసే వాళ్ళకి, లేదా సేమ్ ఒక కేటగిరీలో ఉన్నాం అనుకునే వాళ్ళకి అక్కడ ఇబ్బంది జరుగుతుంది, మీరు ప్రభుత్వాలు సపోర్ట్ చేయండి వాళ్ళకని ఇక్కడ ఎక్కడో రిమోట్ విలేజెస్ నుంచి వెళ్తుంది. ఈ యూట్యూబ్ ఆన్లైన్ టెక్నాలజీ వచ్చాక ఇంకా ఎక్కువైంది ఏంటంటే, కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పాలంటే ఇప్పుడు రామారావు గారు చనిపోయిన తర్వాత పుట్టిన వాళ్ళు కూడా రామారావు బొమ్మ వేసుకొని వెళ్తూ ఉంటారు, ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్. లేదా రాజశేఖర రెడ్డి గారిని క్లోజ్గా అబ్జర్వ్ చేయని వాళ్ళు కూడా రాజశేఖర రెడ్డి మా దేవుడు అని కనెక్ట్ అవుతుంటారు. అదే రిమోట్ విలేజెస్ నుంచి, మీరు అనుకునే రిమోట్ విలేజెస్ నుంచి. లేదా అంబేద్కర్ గారిని పూర్తిగా స్టడీ చేయకపోయినా, లేకపోతే ఆయన ఏం చెప్పారో నిజంగా తెలియని వాళ్ళు కూడా అంబేద్కరే మా దేవుడు, అంబేద్కర్ వల్లే మేము ఇలా ఉన్నాము అని అంబేద్కర్కి ఎక్కువగా కనెక్ట్ అవుతుంటారు. అలా మీరు చెప్పుకుంటూ పోతే లేదా చిరంజీవి గారు కనెక్ట్ అయ్యేవాళ్ళు, లేదా మన అల్లూరి సీతారామరాజు గారు కనెక్ట్ అయ్యేవాళ్ళు, లేదా వంగవీటి రంగా గారు కనెక్ట్ అయ్యేవాళ్ళు. ఇలా అంటే ఏ సెక్షన్ ఆఫ్ పీపుల్ ఆ సెక్షన్ యొక్క వీడియోస్, లేదా క్రిస్టియన్ వీడియోస్, ముస్లిం వీడియోస్, మనం ఇలానే ఉండాలంట, లేకపోతే హిందుత్వ సంబంధించిన వీడియోస్, ఇవి రెగ్యులర్గా చూస్తూ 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 కనెక్ట్ చేస్తూ ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళ కనెక్టెడ్ వీడియోస్, అంటే ఆ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వీడియోస్తో వాళ్ళు ఎక్కడో ఇంటర్ కనెక్ట్ అవుతూ ఉంటూ అదే వీడియోస్ చూస్తూ ఆ ఆరాలో ఎక్కువ వెళ్ళే ప్రజలు ఎక్కువ అవుతున్నారు ఈ ఆన్లైన్ వచ్చాక. అట్ the same time పార్టీలు కూడా దీనికి భిన్నంగా వెళ్తూ లేదు లేదు ఇది కరెక్ట్ కాదు, ఈ ప్యాటర్న్ కరెక్ట్ కాదు, ఈ ఓట్ బ్యాంకింగ్ నేను జనరలైజ్ చేయాలి అన్న పార్టీలు కాకుండా ఈ కమ్యూనిటీ బేస్డ్లోనే ఇక్కడ నా బేస్ ఇది, ఈ రిలీజియన్ నేను టార్గెట్ చేయొచ్చు, ఈ ముస్లింని టార్గెట్ చేయొచ్చు, ఈ క్రిస్టియన్ టార్గెట్ చేయొచ్చు, ఈ హిందువులు టార్గెట్ చేయొచ్చు, లేదా హిందువుల్లో ఈ మతాలని ఈ కులాలని టార్గెట్ చేయొచ్చు అని టార్గెటెడ్ బేస్డ్గా ఉంటున్నాయి ఓట్ బ్యాంకింగ్ కూడా. ఈ లెట్లో నాకు ఈ ఓట్లు వేయరు కదా, ఈ కులం వాళ్ళు, ఈ కులం ఉన్న ఊర్లు నేను ఎందుకు కాన్సన్ట్రేట్ చేయాలి అని ఎక్కువ ఆ పరిధిలోనే వెళ్తున్నాయి కాబట్టి ఇక్కడ ఆ బ్రేకింగ్ రావట్లేదు. అంటే ఆ ప్యాటర్న్ ఆఫ్ ఓట్ బ్యాంకింగ్ యొక్క బ్రేకింగ్ రావట్లేదు. అంటే ప్రజలు వెళ్ళే ధోరణిలో కూడా పార్టీలు వెళ్తున్నాయి కాబట్టి. సో రూరల్ అర్బన్ అంటే ఈ రెండు గ్రామంలో ఉన్నటువంటి ఒక కులానికి, ఒక మతానికి లేదా ఒక భావజాలానికి కనెక్ట్ అయిన వ్యక్తి లేదా అదే దగ్గరలో ఉన్నటువంటి నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో ఉన్న వ్యక్తి చూసే రెండు వీడియోలు ఒకటే అవుతున్నాయి. ఇక్కడి నుంచి వాళ్ళ పిల్లలు ఎవరైనా యుఎస్లో వెళ్ళినా కానీ అదే కమ్యూనిటీకి చెందిన ఇతను చూసే వీడియో అక్కడ చూసే వీడియో కేవలం తను డాలర్లో సంపాదిస్తున్నాడు లేదా ఇంగ్లీష్ కమ్యూనికేషన్ పెరుగుతున్నాడు. కానీ ఇక్కడి నుంచి ఒక 25 ఏళ్ళు ఉండి పెరిగి అక్కడికి వెళ్ళి ఈ 10 ఏళ్ళ నుంచి చూస్తున్న వీడియోలు కూడా అవి ఇవి రెండు కనెక్టెడ్గా ఉంటాయి. అక్కడ ఎన్విరాన్మెంట్ మారుతుంది కానీ తన మనసులో ఆ ఎన్విరాన్మెంట్ ఏం మారట్లేదు. So rural vote banking, urban vote banking అనేది లేదండి. సెక్షన్ ఓట్ బ్యాంకింగ్ అంటే ఏ ఏ కేటగిరీలో ఉంటారు అన్న ఓట్ బ్యాంకింగ్లోనే ఉంటున్నారు. ఇద్దరు పార్టీలు ఇద్దరు వైపు ఉన్న వాళ్ళకి ఇద్దరికి కోరుగా అవగాహన క్లారిటీగా ఉంది. ఆబ్వియస్గా ఇద్దరు ఫ్రీ స్కీమ్స్ ఇద్దరు ఓవరాల్గా ఇస్తున్నారు. మావాడు ఇచ్చే దాంట్లో బెటర్గా ఉంటుందని, లేదా మావాడు ఎక్కువ డెవలప్ చేస్తాడని, లేదా మావాడు ఎక్కువ డైరెక్ట్గా లంచాలు లేకుండా కనెక్ట్ చేస్తున్నాడని ఈ విధంగా ఉంటుంది. కానీ ఇరు పార్టీలు ఫ్రీ స్కీమ్స్ మీదే ఆధారపడుతున్నాయి. ఇరు పార్టీలు సేమ్ స్కీమ్స్ పేర్లు మారుతున్నాయి. కానీ ఇరు పార్టీలకి ఒక కొట్టించినట్టు అంటే స్టాండర్డ్ సెక్షను మేము ఖచ్చితంగా ఇతనే రావాలి, ఖచ్చితంగా అతను రాకూడదు అనుకునే వాళ్ళు ఇద్దరు పార్టీలకి కొంతమంది ఉన్నారు. ఈ మధ్యస్థంగా ఉండేటువంటి వాళ్ళు షిఫ్ట్ అయినప్పుడే, అటు ఇటుగా ఉన్నప్పుడే ఓట్ బ్యాంకింగ్ మారుతుంది. అంటే మీకు ఇంకా కొంచెం క్లారిఫికేట్గా చెప్పాలంటే ఆబ్వియస్లీ వైఎస్ఆర్సీపీకి ఉన్న కోర్ ఓట్ బ్యాంకింగ్ కంపారిటివ్ అంటే ఖచ్చితంగా నేను వైఎస్ఆర్సీపీకి తప్పితే ఇంకో వేరే పార్టీకి వెయ్యను నా జీవితంలో, ఖచ్చితంగా నాకు టీడీపీ అంటే ద్వేషం, చంద్రబాబు అంటే ద్వేషం అనుకునే ఒక సెక్షను, ఖచ్చితంగా నేను టీడీపీకి తప్పితే కూటమికి తప్పితే ఇంకొక పార్టీకి వేయను టీడీపీకి తప్పితే అని కోరిక. మనం ఈ రెండు పార్టీలు ప్రధానమైన పార్టీలు తీసుకుంటున్నాం కాబట్టి పోనీ టీడీపీకి తప్పితే ఇంకో పార్టీకి వేయను, నాకు జగన్మోహన్ రెడ్డి అంటే విపరీతమైన ద్వేషం, ఖచ్చితంగా ఆ ద్వేషం అంటే రెండు సెక్షన్లు అండి. ఈ రెండు సెక్షన్లలో ఖచ్చితంగా 1 or 2% ఖచ్చితంగా ఎక్కువ వైఎస్ఆర్సీపీకి ఉంటుంది కోర్ ఓట్ బ్యాంకింగ్. సో ఆ కొద్ది పర్సంటేజ్ ఎక్కువ ఉన్నప్పటికీ ఈ మధ్యస్థ స్థాయి ఓట్ బ్యాంకింగ్ ఎలా మారుద్ది అనే దాన్ని బట్టి ఓవరాల్గా నియోజకవర్గాలు ఎక్కువ గెలుచుకునేది తక్కువ గెలుచుకునేది పర్సంటేజ్ మారిపోతూ ఉంటుంది. సో కంక్లూడింగ్ the point, ఓవరాల్గా అర్బన్ వాడు, రూరల్ వాడు, గ్రామంలో వాడికి ఏం తెలుసు రాజకీయాలు, లేదా వీళ్ళు సిటీలో ఉంటారు కాబట్టి వీళ్ళు మెచ్యూర్డ్గా ఆలోచిస్తారు, లేదా యుఎస్లో ఉన్న వాళ్ళు ఇక్కడి నుంచి ఉండి ఆడ మెచ్యూరిటీగా ఉంటుందేమో అన్న ఆలోచన మెచ్యూరిటీకి సంబంధించింది కాదండి. వాళ్ళకు ఉన్నటువంటి పరిజ్ఞానం, నాలెడ్జ్కి సంబంధించిన విషయం కాబట్టి అది వాళ్ళు పుట్టి పెరిగిన ప్రాంతానికి సంబంధించింది కాదు. ఇప్పుడు ఫోను నెట్వర్క్లు ఉన్నప్పుడు ఎక్కడ పుట్టినా, ఎక్కడ పెరిగినా, ఏ కులంలో ఉన్నా వాళ్ళు ఎలా ఆలోచిస్తారన్న దాన్ని బట్టి వాళ్ళ భావజాలం మారిపోతుంటుంది, కానీ వాళ్ళు ఉన్న ప్రాంతం బట్టి కాదు. సో రూరల్ అర్బన్ అనే సారీ రూరల్ అర్బన్ అనే కాన్సెప్ట్ ఆంధ్రప్రదేశ్లో లేదు. Thank you. Signing off, me KK.